హాయ్ అండి, ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఒక latest news అయితే ఈరోజు వచ్చిందండి. సో ఆ న్యూస్ ఏంటంటే, మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే ఈ అర్హులు ఉన్నారో, సో వీటికి సంబంధించి ఒక యాప్ని అయితే విడుదల చేయనున్నారు. అలాగే వీటికి సంబంధించి మరికొన్ని వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే వీడియోని చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలుకు ఒక యాప్ను అందుబాటులోకి తీసుకురావాలనే యోచనలో సర్కారు ఉన్నట్లు సమాచారం. అర్హులను గుర్తింపు, ఇళ్ల నిర్మాణం, అందించే ఆర్థిక సహాయం మంజూరు వరకు మొత్తం ప్రక్రియను ఈ యాప్ ద్వారానే నిర్వహించాలనే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే వీటికి సంబంధించి కేంద్రం కూడా ఒక యాప్ పోర్టల్ను సూచిస్తుంది. ఈ నేపథ్యంలో వాటి ద్వారానే పథకానికి అమలు చేద్దామా లేక రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక యాప్ను అందుబాటులోకి తెద్దామా అనే అంశంపై ప్రభుత్వం సమాలోచనలు చేస్తున్నట్టు తెలిసింది. సో ఇదండి అప్డేటు. సో ఇక్కడ మనం చూసుకున్నట్టే ఏదైతే మనం ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి లబ్ధిదారులు ఉన్నారో, సో వాళ్ళకి సంబంధించి నిధులైతే విడుదల చేస్తారు కదండి విడతల వారీగా. సో వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తము ఒక యాప్లో అయితే ఉన్నట్లయితే ఈజీగా ప్రతి ఒక్కరు ఇన్స్టాల్ చేసుకుని యాక్సెస్ చేసుకొని, అలాగే వాళ్ళకి స్టేటస్, వాళ్ళకు డబ్బులు పడ్డాయా లేదా, అలాగే ఎలిజిబిలిటీ ఉందా లేదా, అర్హులా కాదా అనే విషయం కూడా చాలా విషయాలు అయితే మనం ఈ యాప్ ద్వారా అయితే తెలుసుకోవచ్చండి. సో ప్రస్తుతానికైతే ఈ ప్లాన్ అయితే చేస్తున్నారు. సో యాప్ విడుదల చేద్దామా, అలాగే దీంట్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉండాలి అనే దాని మీద త్వరలో అయితే మనకు క్లారిటీ అయితే వస్తుంది. సో అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికి తెలియజేస్తాను. సో ఇదండి ప్రస్తుతానికి మనకి వచ్చిన అప్డేట్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.